జిల్లాలో రౌడీయిజానికి తావులేదని, రౌడీలు రౌడీయిజం నిర్వహిస్తే కఠిన చర్యలు తీసుకుంటామని ఆదిలాబాద్ డిఎస్పీ ఎల్ జీవన్ రెడ్డి హెచ్చరించారు. ఆదివారం స్థానిక రూరల్ పోలీస్ స్టేషన్ నందు షేక్ సలీం అలియాస్ కైంచి సలీంపై సోషల్ మీడియాలో బైక్పై నోట్లో కత్తి పెట్టుకుని ప్రదర్శనలు చేస్తూ వీడియోలు పోస్ట్ చేసిన కారణంగా కేసు నమోదు చేయబడిందని, నోట్లో కత్తులు పెట్టుకుని ప్రజలను భయభ్రాంతులకు గురిచేస్తూ కత్తులతో ప్రజల వద్ద డబ్బులు వసూలు చేసిన వారిపై కఠిన చర్యలు తీసుకుంటామని ఆదిలాబాద్ డిఎస్పీ ఎల్ జీవన్ రెడ్డి హెచ్చరించారు. అతని వద్ద నుండి చాకు స్వాధీనం చేసుకుని అతన్ని అరెస్టు చేయడం జరిగిందని తెలిపారు.
చేతిలో పట్టుకొని రీల్స్ చేసినట్టు సోషల్ మీడియాలో అతను పెట్టడం జరిగింది. అతను పెట్టిన సోషల్ మీడియా పోస్టుల ఆధారంగా మరియు అతను బెదిరించినందుకు గాను రూరల్ పిఎస్లో crime number 103/25 under section 308 clause 5, 351 clause 3 BNS and section 67 IT Act 25 clause 1A Arms Act కింద కేసు నమోదు చేసి ఈరోజు ఈ కైంచి సలీంను అరెస్ట్ చేయడం జరిగింది. అతని వద్ద నుండి రీల్స్ చేయడానికి మరియు పబ్లిక్ను బెదిరియడానికి వాడిన పెద్ద చాకును రికవరీ చేయడం జరిగింది. ఈ కంచి సలీం పై ఇంతకుముందే దాదాపు 7 కేసులు నమోదు కావడం జరిగింది. వన్ టౌన్ పిఎస్లో అతని బావను చంపినందుకు గాను ఒక మర్డర్ కేసు ఉంది. తర్వాత ఆ తల్వార్లతో రీల్స్ చేసినందుకు, బెదిరించినందుకు వన్ టౌన్ పిఎస్లో కూడా ఒకటి ఆర్మ్స్ యాక్ట్లో కేసు నమోదు కావడం జరిగింది. జనవరి మంత్లో ఒక ఆటో డ్రైవర్ను ఎవరో అమ్మాయికి మెసేజ్ పెట్టారన్న అనుమానంతో బలవంతంగా వినాయక చౌక్ నుంచి ఆటోలో కిడ్నాప్ చేసి కంచి సలీం బంగారు కూడా కిడ్నాప్ చేసుకుపోయి వారి ఇంటిలో బంధించి అతని బట్టలు ఊడదీసి అతి ఘోరంగా అతన్ని ఇంకొంతమంది వ్యక్తులతో కలిసి అతన్ని బాగా కొట్టి గాయపరచడం జరిగింది. మళ్ళీ ఆ కొట్టుతున్న వీడియోలను కూడా సోషల్ మీడియాలో పోస్ట్ చేసి అతన్ని అవమానించడం జరిగింది. దానికి సంబంధించి కూడా ఈ కంచి సలీంపై రూరల్ పిఎస్లో కేసు నమోదైంది. గౌరవ ఎస్పీ అఖిల్ మహాజన్ ఐపీఎస్ గారి ఆదేశం మేరకు ఆదిలాబాద్ డిస్టిక్ పరిధిలో ఈ రౌడీజాన్ని కానీ రౌడీలకు కానీ ఎలాంటి ఛాన్స్ లేదు. రౌడీజంపై రౌడీలపై ఉక్కుపాదం మోపుతాం. ఎవరైనా రౌడీలు తమ రౌడీజం ప్రదర్శించినా, ఏదైనా నేరాలు పాల్పడినా, ఎక్స్టార్షన్ పాల్పడినా కఠినమైన కేసులు నమోదు చేస్తాం. తర్వాత వీలైతే పీడీ యాక్ట్ కూడా పెడతాం. ఈ చాకులు కానీ తలవాలు కానీ ఎవరైనా బహిరంగ ప్రదేశంలో ప్రదర్శించినా, రీల్స్ తీసినా వారిపై చట్టపరంగా చర్యలు తీసుకుంటాం. ఈ కంచి సలీం పై ఆల్రెడీ రౌడీ షీట్ ఉంది. ఇతడు అయినను అతని ప్రవర్తన మానుకోకుండా మళ్ళీ రిపీటెడ్గా కేసులలో ఇన్వాల్వ్ అవుతున్నాడు. అతన్ని ఈరోజు అరెస్ట్ చేసి కోర్టుకు పంపడం జరుగుతుంది.